నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రాత్రి ఎనిమిదిన్నర గంటలకి వీడియో తీస్తున్నా. రేపు ఉదయం ఢిల్లీ వెళ్తున్నా సార్. మళ్ళీ ఒక వన్ వీక్ టెన్ డేస్ అక్కడే ఉంటాం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మీ అందరి ఆశీర్వాదం దసరా పండుగ మంచిగా జరిగింది. కానీ కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే, దసరా మొత్తంలో మన సర్కిల్లో మనకి ఎంతమంది అయితే మిత్రులు ఉంటారో, మనం జంబికాడికి పోయి జంబి తీసుకుపోయి అలా జంబి చేతిలో పెట్టి మనకంటే వయసులో పెద్దోళ్ళు అయితే ఆశీర్వాదం తీసుకుంటాం, మన లెవెల్ అయితే కౌగులించుకున్నాడు, మనకంటే చిన్నోళ్ళు అయితే షేక్ హ్యాండ్ ఇచ్చుడు, ఇట్లా ఉంటుంది ప్రతి సంవత్సరం దసరాకు జంబికాడ. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే మనకు దొరికేదే తక్కువ టైం, అంటే పని చేసుకొని బతికేటోళ్ళం. ఈ ఆవరగాళ్ళ కంటే రోజు ఫ్రీ ఏ టైం ఉంటుంది, కానీ కష్టపడి పని చేసుకొని బతికేటోనికి ఇట్లనే ఏదైనా పండుగలకు పబ్బాలకు సమయం దొరుకుతుంది. అప్పుడు సమయం దొరికినప్పుడు మనం ఈ పండగకు కూడా మనం కుటుంబ సభ్యులతో ఉండకపోతే ఆ పండగ చేసుకునే లాభం. చాలామందికి ఈ వీడియో చూస్తే కోపం రావచ్చు, కానీ ఇది వాస్తవం. అన్న, ఈ దసరా వస్తుందంటే మనోళ్ళు దూర దూరంకి వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ మన దేశానికి వచ్చి కుటుంబ సభ్యులతోటి దసరా చేసుకుందామని ఆలోచనతోటి ఉంటారు. అంతంత దూరంకి వెళ్ళి వచ్చినాక కూడా ఈడ మళ్ళా ఓ ఐదారుగురు దోస్తులను జమ చేసుకొని ఓ గొర్రె పొట్టేలో ఏదో మాట్లాడుకొని మళ్ళీ చెట్లలో ఆడ ఈడ దావతులు చేసుకోవాలి ఫ్యామిలీని విడిచిపెట్టి. అది ఎప్పుడైనా చేసుకోవచ్చు, దోస్తులు ఎటు పోరు, దోస్తులతోటి దావత్ చేసుకోవద్దు అంటలేను. కానీ పండగ పూట కూడా కుటుంబ సభ్యులకు టైం ఇవ్వకపోతే మనం ఎందుకు కష్టపడి సంపాదించేం లాభం? ఒక్కొక్కళ్ళు నెలకు లక్షలు లక్షలు సంపాదిస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వెల్వ్ అవర్స్ కష్టపడతారు. ఫ్యామిలీకి దొరికిన సమయాన్ని బట్టి వాళ్ళకు వాళ్ళకి ఇచ్చే సమయానికి పండగ కోసం వచ్చినాం కాబట్టి ఆ పండగ పిల్లలు నాన్న వచ్చిండను వాళ్ళకి ఎన్నో ఎన్నో చిన్న చిన్న కోరికలు ఉంటాయి. చిన్న పెద్ద ఏం అంత దూరంకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇండియాకి వచ్చి గల్ఫ్ పోయిర్రు, రెండు మూడు ఏళ్ళు ఉన్నారు, కష్టపడ్డారు, మస్తు సంపాదించారు, ఇండియాకి వచ్చిర్రు. ఇండియాకి వచ్చినాక కూడా మళ్ళీ ఈడ నలుగురు ఐదుగురు దోస్తులు వేసుకొని పోయి దావత్ చేసుకున్నాడు పండగ రోజు. కుటుంబ సభ్యులకు టైం ఇవ్వకపోతే ఇక మీరేం లాభం?
అంత దూరం పోవడం ఎందుకు? దోస్తులు ఎటు పోతారు సార్? దసరా తెల్లారి చేసుకోరాదా? ఎట్లా చుట్టి మీద వస్తే ఉంటాం కదా, ఒక నెలనో రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు చుట్టి అయిపోయేదాకా ఇక్కడే ఉంటాం కదా. ఆ ఉన్నంతలా మనం వాళ్ళకు టైం ఇచ్చి ఆ టైం ప్రకారం ఎంతో కొంత ఫ్యామిలీకి టైం ఇస్తే ఫ్యామిలీ కూడా ఖుషిగా ఫీల్ అవుతుంది కదా. అంత దూరం పోయి ఎన్నో ప్రయాసాలు పడి ఇంటి దాకా వచ్చి ఇంటికి రాగానే అరే నేను నీకోసం ఈ బాటిల్ తెచ్చినా, నేను నీకోసం ఆ బాటిల్ తెచ్చినా, నా ఇంత నలుగురు దోస్తులను జమ చేసుకొని ఫ్యామిలీని అందరిని విడిచిపెట్టిపోయి బయట తిని బాగా తాగి ఇంటికి వస్తారు. ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది తెలుసా? మీకోసం అన్నీ అండి పెడతారు. మా తెలంగాణలో ఏమవుతుందంటే దసరా రోజు మటన్, చికెన్, పూరీలు, అవి బజ్జీలు గిజ్జీలు అన్నీ వేసి ఆయన ఇంత దండం పెట్టుకొని కుటుంబం అంతా కూర్చొని ప్రశాంతంగా తింటారు. తాగేటోళ్ళు తాగుతారు, తినేటోళ్ళు తింటారు. ఇది అన్ని జాగాలో జరుగుతుంది కానీ మా తెలంగాణ సంగతి చెప్తుంది. ఇప్పుడు ఆంధ్ర సైడ్ ఏం చేస్తారంటే వడలు మటన్లో నాన్ వెజ్లో తింటారు. మా దగ్గర ముట్టరు అట్లా. వడ చట్నీలే తింటాం మేము, పల్లి చట్నీలు. ఆంధ్ర సైడ్ మామిడి పండు పెరుగన్నంలో కలుపుకొని తింటారు. <laughs> పెరుగన్నంలో అసలు ఏం కూడా కలుపుకోం, మామిడికాయ తొక్కు తప్ప. ఒక మామిడికాయ వక్క పక్కకి వేసుకొని పెరుగన్నం కలుపుకొని తింటాం. అంటే కొన్ని కొన్ని ఏరియాలలో వాళ్ళ వాళ్ళ టేస్ట్లు అట్లా ఉంటాయని చెప్తున్నా. గల్ఫ్ పోయిర్రు, ఎడారిలో కష్టపడ్డారు, సంపాదించిర్రు. పండగ దసరా పండగకి ఇంటికి పోతానికి కంకణం కట్టుకున్నారు. దసరా పండుగకి ఇంటికి వచ్చిర్రు, రాంగో రెండు మూడు మందు బాటిల్ తెచ్చిర్రు. దోస్తుల కోటి ఇత్త ఇవి వాళ్ళ దావతాలు చేసుకుంటారు. మీరు ఫ్యామిలీకి టైం ఎప్పుడు ఇచ్చిర్రు? పండగ రోజు కూడా మీరు ఇంటికాడ లేరు. ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది? అనలేదు కదా, అయ్యో నన్ను ఇడిచిపెట్టిపోయి నువ్వు మీ దోస్తులతో దావత్ చేసుకున్నావు అంటదా నీ భార్య నీతోటి? ఏమని అంటది? అంటే రివర్స్ అవుతాం, గొడవ అవుతుంది, పండగ మూడంతా ఖరాబ్ అవుతుంది. ఏదో లోపల లోపల బాధపడి నువ్వు లేకపోయినా ఆయనతో పిల్లలకెట్టి ఆమె ఇంత తిని సపడేగా అంటాడు. ఇంకంతే, అంతకుమించి ఏముంటుంది? సరే ఫ్రెండ్స్ ఉంటారు, అందరికి ఉంటారు, నాకు లేరా బొచ్చడు మంది ఉన్నారు ఫ్రెండ్స్. కానీ వాళ్ళకి టైం ఎప్పుడు ఇవ్వాలి? ఫస్ట్ ఫ్యామిలీ, తర్వాత ఫ్రెండ్స్ అనుకొని ఇవ్వాలి. ఫస్టే ఫ్రెండ్స్ తర్వాత ఫ్యామిలీ అంటే అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు మన జీవితంలో. కానీ వాళ్ళకి పండగ రోజు మినహాయింపు, మిగతా టైంలో వాళ్ళని దగ్గర తీసుకున్న నష్టం లేదు. ఎందుకో నాకు అది కొంతమందిని చూసినా మనకు తెలిసిన వాళ్ళే, నాకు నచ్చలే.
చాలామంది ఆఫీసర్లు ఉంటారు పాపం, వాళ్ళకి చుట్టీలు కూడా దొరకాయి. దూరం దూరంకి వెళ్ళి ఇంటికి రావాలి, టైం సరిపోదు. బెంగళూరులో డ్యూటీ చేసుకునేటోడు ఉంటాడు, హైదరాబాద్ కరీంనగర్ రావాలి, వచ్చిండు. వీడికి వచ్చేవరకు అరే దోస్తు వచ్చిండట అని అందరు దోస్తులు వచ్చి కలుస్తారు. కలువు, తప్పులేదు. వాళ్ళకి జంబి పెట్టు, కౌగులించుకో, ఓ పది నిమిషాలు కేటాయించి మాట్లాడుకో. ఒకవేళ వాళ్ళు ఏమైనా మందు తాగుతా అంటే ఇంటికన్నా కూర్చున్నట్టు మనిషికో బీరు తాగిపి, కానీ ఇల్లు ఇడిచిపెట్టిపోకు. నీ దోస్తుల కంటే ఎక్కువ నీ కుటుంబ సభ్యులు నువ్వు ఉండే కొంచెం సమయం కోసం పిచ్చోళ్ళ లెక్క చూస్తారు. ఇది వాస్తవం. అంటే చాలామందికి మంచి జాన్ జబ్బా మిత్రులు ఉంటారు. మీకు కోపం వస్తుంది కావచ్చు, కానీ మీ సైడ్ నుంచి మీరు కూడా ఆలోచించుకోరు. ఒక మిత్రుడు ఒక కంపెనీలో నౌకరీ చేస్తుండు సార్, బెంగళూరులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. చుట్టీలు దొరికాయి, కింద మీద పడి దసరాకు రెండు రోజులు మూడు రోజులు చుట్టి దొరికింది. ఫ్యామిలీ అంతా కరీంనగర్లో ఉన్నారు. ఆడ బస్ ఎక్కిండు, పన్నెండు గంటల జర్నీ, అది కరీంనగర్లో వచ్చి దించింది. ఇంటికి పోయిండు, అలసిపోయి ఉంటాడు, టైర్డ్ అయి ఉంటాడు జర్నీ చేసి చేసి. పోగానే కాలేజీ మొగాడుకో అమ్మ కొన్ని మంచినీళ్ళు ఇస్తుంది, భార్య మంచి మాటలు రెండు మాటలు చెప్తుంది, అలసిపోయి పడుకుంటాడు పిల్లల దగ్గర. పొద్దున్న లేచాగానే పిల్లలతో పది నిమిషాలు అమ్మ నాన్న వాళ్ళు వీళ్ళు అందరితో దోస్తులు వస్తారు, అరే మనోడు వచ్చి మంచిదే, అది మంచి విషయం, రావాలి. వాళ్ళు కలవంగానే నేను ఇప్పుడే వస్తాను బయటకైనా ఇక నువ్వు ఇంటికి రావు. నువ్వు ఎప్పుడు వస్తావు తెలుసా? పండగ అయిపోయినాక వస్తావు. నువ్వు మళ్ళీ ఏదైతే బస్ ఎక్కి ప్రయాణం చేసి వచ్చిన సమయం ఉందో ఆ సమయం అంతా ఆ దోస్తుల మీద వృధా అయిపోయి మళ్ళీ నీ దోస్తులు నేను ఇంటికాడ దించి వాళ్ళ ఇంటికి వాళ్ళు వీక్తారు. నువ్వేం చేస్తావంటే నీ దోస్తుల పండగ ఖరాబ్ చేస్తావు, నీ కుటుంబం సభ్యుల పండగ కూడా ఖరాబ్ చేస్తావు. పండగ చేసుకోవాలి ఎప్పుడు దోస్తులు అందరు కలిసి ఒక ప్లాన్ చేసుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకొని మంచిగా చేసుకోవాలి. లేకపోతే దోస్తులను బెంగళూరు రమ్మాలని అన్నీ దొరుకుతాయి కదా, మరేం లాభం? మరి బెంగళూరు నుంచి ఇంటి దాకా వచ్చి మళ్ళీ తెల్లారితే మళ్ళీ బస్ టికెట్ బుక్ చేసుకుంటే డ్యూటీలో జాయిన్ కావాలనే మళ్ళీ వెళ్ళిపోతాయి. పోంగా ఎంత బాధపడతారు అందరు, బిడ్డకు అంత దూరంకి వెళ్ళి వచ్చాను, మీ అమ్మ నాన్న, నీ భార్య, నీ పిల్లలు మాకు టైం అయ్యలే అని. ఫ్యామిలీ రిలేషన్లో ఇట్లాంటి చిన్న చిన్న వాటి వల్ల ఫ్యామిలీ విక్తుంది, మొత్తం దూరం అయిపోతారు. అందుకే మనం కష్టపడే వ్యక్తి, ఆవార తిరిగేటోనికి వర్తించాయి కానీ ఆడికి రోజు పండగనే. పని చేసుకొని బతికేటోనికి ఖచ్చితంగా సమయం ఫ్యామిలీకి ఇవ్వాలి. అంటే నేనేం పెద్ద అదని చెప్తలేను కానీ సార్, ప్రతి సంవత్సరం ఏ పండగనన్నా రాని, ఏదన్నా ఒక్కటి మిస్ అయి ఉంటా కావచ్చు, కానీ ఖచ్చితంగా పండగకి ఇంటికాడ ఉంటా. ఇక దోస్తులు అంటారా, దోస్తులు పట్టెంత మంది ఉన్నారు, వాళ్ళది ఏమైనా ఫంక్షన్ ఉంటే ఫోన్ చేస్తే పోతా, కలుస్తా, ఆడో గంట రెండు గంటలు ఉంటా, మళ్ళీ నా పని నేను బిజీ అయిపోతా.
ప్రతి ఒక్క వ్యక్తికి ఫస్ట్ ఫ్యామిలీ, తర్వాత దోస్తులు. పండగ సమయాలలో పండగకు మనం కుటుంబ సభ్యులకు టైం ఇవ్వాలి సార్. ఇవ్వకపోతే ఆ పండగల మజా రాదు. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ సార్. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.